హాయ్ అండి, హలో నమస్తే, welcome to Amma Chethi Amrutham. ఒక్కసారి ఇలా మినప్పప్పు వడియాలతో నేను చెప్పినట్టు కూర వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మీ కూరకి కావలసినన్ని మినప్పప్పు వడియాలు తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి వడియాలను వేయించడానికి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక వడియాలు వేసి వడియాలను దోరగా వేయించుకోండి. వడియాలను కలుపుతూ ఉండండి, లేదంటే వడియాలు మాడిపోతాయి. వడియాలు వేగాక ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసి వేయించండి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ల పసుపు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించండి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకుంటూ వేయించండి. తర్వాత అందులో కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు బాగా మగ్గేలాగా వేయించండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి బాగా కలుపుకుంటూ వేయించండి. తర్వాత అందులో ముందుగా వేయించుకున్న వడియాలను వేసి బాగా కలుపుకోండి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ల కారం వేసి కూరలో కలిసేలాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు వాటర్, అలాగే ఒక హాఫ్ కప్పు పాలు పోసి కూరను ఒక్కసారి కలుపుకోండి. మొత్తం వాటర్ కన్నా సగం పాలు సగం నీళ్ళు కలిపిపోయటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి కూరని ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కూర కలుపుకుని కూర దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, minapapuvadiyalakura రెడీ. చాలా సింపుల్గా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.